రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ సంక్షేమ పథకాలకు లోటు రానివ్వని ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకే దక్కుతోందని తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ అన్నారు. బుధవారం నియోజకవర్గంలోని ఎనిమిదవ డివిజన్లో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్ సమస్యల వినతుల స్వీకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో ఈ ఎనిమిది నెలల ప్రభుత్వ పాలనలో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునేందుకు అన్ని విధాలుగా ప్రయత్నిస్తూ అభివృద్ధి, సంక్షేమాన్ని సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ ధనలక్ష్మి, ఇర్రి సాయి, శ్రీనివాస్తో పాటు పలువురు టీడీపీ నాయకులు, డివిజన్లోని మహిళలు హాజరయ్యారు.
ఈరోజు మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక మంచి పరిపాలన అందించాలనే సదుద్దేశంతో ప్రతి పేదవాడికి, ప్రతి ఒక్కరి దగ్గర కూడా వెళ్ళి వారి సమస్యలను కనుక్కొని వాటిని పరిష్కరించేటువంటి దిశగా నాయకులు పనిచేయాలనే ఆలోచనతో ప్రజా దర్బార్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇందులో ఈరోజు గుంటూరులో ఎనిమిదవ డివిజన్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు సోదరులు జాగర్లమూడి శ్రీనివాస్ గారికి, అలాగే వార్డు అధ్యక్షులు మన జస్వంత్ గారికి, ముఖ్యంగా కార్పొరేటర్ పెద్దలు ధనలక్ష్మి గారికి, అలాగే శ్రీను నాయక్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మధు గారికి, మిగతా పెద్దలందరికీ కూడా, అలాగే సోదరులు మాజీ డిప్యూటీ మేయర్ గౌస్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ముందున్నటువంటి మీ అందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మన ఈ ప్రభుత్వం ఏర్పడి దాదాపు మీరు అట్లా ఉండాల్సిందే, కొద్దిగా అటు ఇటు కొద్ది మధ్యలో గ్యాప్ ఇవ్వండి. మన ఈ ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఎనిమిది నెలలు కావస్తా ఉంది. ఈ ఎనిమిది నెలల్లో మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే మనందరి కష్టాలు పోతాయని చెప్పి గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా మన ఈ నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్క డివిజన్లో కూడా వెయ్యి రెండు వేల మెజారిటీ ఇచ్చి గెలిపించినటువంటి పరిస్థితులు. దానికి తనకు తన దానికి తగినట్టుగా మన ప్రభుత్వం వచ్చినటువంటి ఎనిమిది నెలల్లో మీరందరూ కూడా అనేక మార్పులు చూసుంటారు. ముఖ్యంగా రోడ్ల గురించి మీ అందరూ కూడా తెలియజేయాలి. గతంలో ఐదు సంవత్సరాల పరిపాలనలో ఏ విధంగా రోడ్లు ఉన్నాయో మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఒక పక్కన పారిశుద్ధ్యం కానీ, వీధి దీపాలు కానీ, రోడ్లు కానీ వాటి పరిస్థితి ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉంది అనేది మనందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా మన అనేక మార్పులు, ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలిసినటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయం పెన్షన్స్. గతంలో మూడు వేలు అనేటువంటి రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, మూడు వేలు చేయడానికి ఎన్ని రోజులు పట్టింది? గట్టిగా చెప్పండి. ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ మన ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మీ ప్రభుత్వం చెప్పినటువంటి మాట ప్రకారం గెలిచినటువంటి మొదటిలోనే మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ ని నాలుగు వేలు చేయడంతో పాటు ఎన్నికలు ఉన్నటువంటి మూడు నెలలకు సంబంధించినటువంటి బకాయిలతో కలిపి ఏడు వేలు ఇచ్చినటువంటి ఘనత కేవలం ఈ కూటమి ప్రభుత్వానికి అనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. అంతేకాకుండా మనందరం కూడా ఏదైనా ఒక ఊరికి వెళ్తే మధ్యాహ్నం భోజనం చేయాలంటే ఈరోజు ఎంత పెట్టాలమ్మా? ఏ చిన్న ఊరికి వెళ్ళినా మినిమం యాభై రూపాయలు లేనిది ఒక పూట భోజనం దొరికేటువంటి పరిస్థితులు కాదు. అటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని కూడా గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు తీసేసినటువంటి పరిస్థితులు ఈరోజు ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా నాలుగు అన్నా క్యాంటీన్లు పెట్టి దాదాపు ప్రతిరోజు పదహారు వందల మందికి ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక మంచి ప్రభుత్వంలో ఒక మంచి ఆలోచనతో ప్రజలకు చేరువ కావాలి, వాళ్ళకి ఇచ్చినటువంటి వాగ్దానాలని నెరవేర్చాలనేటువంటి సంకల్పంతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం అనడానికి ఇవన్నీ కూడా నిదర్శనాలు. మీ అందరికీ కూడా తెలుసు, గ్యాస్ మూడు మూడు గ్యాస్ సిలిండర్లు అని చెప్పి ఎన్నికల్లో వాగ్దానం చేశారు. మీరు ఎంతమంది తీసుకుంటా ఉన్నారు గ్యాస్? ఉచితంగా గ్యాస్ ఎంతమందికి వచ్చిందమ్మా? రాని వాళ్ళకి మిగతా కూడా రావు. పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళందరికీ కూడా గ్యాస్ కూడా వస్తుంది వాళ్ళ ఇంటికి, వస్తుందా లేదా? ఇవన్నీ కూడా చెప్పిన మూడు నెలలు రాష్ట్రం ఏ పరిస్థితుల్లో ఉంది, గత ఎనిమిది నెలల నుంచి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జీతాలు కూడా సమయానికి ఇచ్చేటువంటి పరిస్థితి కాదు ప్రభుత్వ ఉద్యోగాలు. ఈరోజు జీతాలు ఇవ్వడంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా మూడు వేలు పెన్షన్ ఉన్నటువంటి వాళ్ళని నాలుగు వేలు చేయడమే కాకుండా వికలాంగులకి ముఖ్యంగా మూడు వేలు ఉన్నదాన్ని ఆరు వేలు చేశారు. కంప్లీట్ గా లేవలేనటువంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతా ఉంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడంతో పాటు ఒక పక్కన రోడ్లు కానీ, మన నగరపాలక సంస్థ మీ వీధుల్లో రోడ్ల పరిస్థితి ఎలా ఉందో చూడండి. పక్కనే ఉన్నటువంటి వీధులు ఇవన్నీ కూడా శంకుస్థాపన చేసి రోడ్లు వేస్తా ఉన్నాం. మెయిన్ రోడ్ పరిస్థితి చూడండి. ఇవన్నీ గతంలో ఎప్పుడు లేనటువంటి, మీకు ఎప్పుడో గత ఐదు ఏడు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి నందివెలుగు బ్రిడ్జ్ ఏ విధంగా ఉందమ్మా? మీ ప్రాంతానికి అత్యంత ముఖ్యమైనటువంటి బ్రిడ్జ్ అది. ఎన్ని సంవత్సరాల్లో ఒక తట్టమట్టి అయినా సరే గత ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా శాంక్షన్ చేయడం జరిగింది. రెండు నెలల్లో ఆ బ్రిడ్జ్ పూర్తి మొదలుపెట్టి పూర్తి చేసేటువంటి కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం తీసుకుంది. అందుకని మీకు అందరికి కూడా అనేక సమస్యలు ఉన్నాయి. చేసేటువంటి కార్యక్రమాలతో పాటు మీకు అవసరమైనటువంటి కార్యక్రమాలు కూడా తెలుసుకొని ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన. రాష్ట్రంలో మంచి ప్రభుత్వానికి నిదర్శనం ఈ కార్యక్రమం. ప్రజా దర్బార్ పేరుతో ప్రతి బుధవారం కూడా ప్రజల వద్దకు శాసనసభ్యులు వెళ్ళి వాళ్ళ సమస్యలను కనుక్కోవడం, వారికి పరిష్ పరిష్కరించేటటువంటి దిశగా కార్యక్రమాన్ని తీసుకోమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున ముఖ్యంగా ఈరోజు పెన్షన్స్ కోసం ప్రజలు వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. గత ప్రభుత్వంలో కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందనో, ఏసీ ఉందనో, పిల్లలకి ఉద్యోగం వచ్చిందనో, లేకపోతే కారు కొన్నారనే నెపంతో పెద్దవారికి సైతం కూడా అనేక మందికి పెన్షన్లు కోత పెట్టినటువంటి పరిస్థితులు. ఈరోజు అరవై ఐదు లక్షల మందికి పెన్షన్లు ఇచ్చేటువంటి ఒక పెద్ద కార్యక్రమాన్ని ప్రభుత్వం ఒక పక్కన చేస్తూనే రాబోయేటువంటి రోజుల్లో అర్హులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా పెన్షన్లు కల్పించడానికి ఒక నెలలో ప్రణాళిక సిద్ధం చేసుకుంటాం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా పారిశుద్ధ్యం కానీ, రోడ్ల మరమ్మతులు కానీ, అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాలు ప్రజలు ఈరోజు ముందుకొచ్చి అర్జీలు ఇస్తున్నటువంటి పరిస్థితులు. వాటినన్నింటినీ కూడా శాఖాపరమైనటువంటి అధికారులందరికీ కూడా ఆదేశిస్తారు, ఆదేశాలు ఇవ్వడం. అంతేకాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఇష్యూస్ని కూడా, లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి ఇష్యూస్, అనేక సమస్యల మీద ఈరోజు ప్రజలు వచ్చి కలుస్తూ ఉన్నారు. ప్రతి వారం కూడా ఏదో ఒక సచివాలయం పరిధిలో ఈ కార్యక్రమాన్ని గుంటూరు తూర్పు నియోజకవర్గంలో తప్పకుండా చేస్తాం. చేసి ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించడానికి అధికారులను అప్రమత్తం చేస్తూ ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. వారి విన్న వాళ్ళన్నీ కూడా తీసుకొని వాటిని త్వరలోనే పరిష్కరిస్తాం.